మెంతికూర పప్పు కోసం ముందుగా పప్పుని మనం 2 గ్లాసుల పప్పుని నేను కడిగి నానబెట్టుకున్నానండి. సో దీనిలోనే నేను మెంతికూర చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని వేసుకున్నాను. నేను ఆకులే కాదండి, కొంచెం కాడలతోటే మెంతికూరని తీసుకున్నాను. మీకు కాడలు వద్దు అనుకుంటే ఓన్లీ ఆకులే తీసుకోండి. తర్వాత ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకున్నాను అనమాట సన్నగా. అలాగే ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని మొత్తం అన్నీ వేసేసుకున్నాను దీనిలో. అలాగే దీనిలో కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, పసుపు, కావలిస్తే కారం వేసుకోండి. లేదు మీ పిల్లలు తింటారు తినరు అని అనుకుంటే కనుక కారం వేసుకోవద్దు, పచ్చిమిర్చి కారం సరిపోతుంది. మీరు తాలింపు వేసుకున్నప్పుడు కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికైతే కారం వేయట్లేదు. సో ఇలా ఉడకపెట్టుకోవాలండి ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు. చూసారు కదా, పప్పు ఇలా అయ్యింది. సో ఇలా అయినప్పుడు దీనిలో ఉప్పు కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని దీనిలో తాలింపు వేసేసుకోవాలండి. నాకు పప్పు ఇలా ఉంటే సరిపోతుంది. లేదు మీకు పలచగా కావాలి అని అనుకుంటే ఈ తాలింపు వేసుకున్నప్పుడే కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేస్తే ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది అనమాట. కావాలనుకుంటే దీనిలో చింతపండు రసం వేసుకోవచ్చు, బట్ నాకు టమాటోస్ పులుపు అయితే సరిపోతుందండి. మీకు ఇంకా పులుపు కావాలనుకుంటే ఆ కుక్కర్ మనం పెట్టినప్పుడే, ఉడకపెట్టినప్పుడే చింతపండుని వేసేస్తే సరిపోతుంది మనకు కావాల్సినంత. సో అంతేనండి, యమ్మీ పప్పు మెంతికూర రెడీ అయిపోయినట్టే. అలాగే టమాటో మెంతు ఆకుకూర కోసం ఒక కడాయి తీసుకుని దానిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగాక కొన్ని జీలకర్ర, అలాగే దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు వేసుకుని కాసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని దానిలోనే కరివేపాకు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని అలాగే ఆనియన్స్ని ఒకేసారి వేసేయచ్చండి. లేదా ఆనియన్స్ ఫ్రై అయ్యాక కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, వెంటనే మగ్గిపోతాయి అన్నమాట. నేనైతే రెండు ఒకేసారి వేసేసాను. ఆనియన్స్ టమాటోస్ కూడా వేసేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ టమాటోస్ ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలో కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే పసుపు, కావాల్సినంత ఉప్పు, అలాగే కారం వేసుకోవాలి. కారం వేసుకుని మూత పెట్టుకుని మంచిగా కారం అన్నీ కూడా ఈ టమాటోస్కి ఆనియన్స్కి పట్టే విధంగా మగ్గబెట్టుకోవాలన్నమాట. చక్కగా అన్ని టమాటోస్ ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతు ఆకుకూరను వేసేయాలండి. వేసేసి మూత పెట్టి ఆ మెంతు ఆకుకూర, టమాటోస్, ఉల్లిపాయలు అన్నీ కూడా కలిసిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు ఏం అవసరం లేదండి. ఇలా నార్మల్గా చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని నూనె పైకి తేలేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, యమ్మీ మెంతు ఆకుకూర టమాటో కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ 2 రెసిపీస్ మీకు నచ్చినట్లయితే please subscribe the channel. And subscribe చేసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎటువంటి రెసిపీస్ అయితే కావాలో. Thank you so much for watching the video. Thanks for the support.